ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుత్కమలవాసన విశ్వమాత క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సత్వం నమతాం శరణ్యే. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీ అష్టోత్తరంలోని నలభై నాలుగో నామం శబ్దం పద్మోద్భవ. ఓం పద్మోద్భవాయై నమః. ఒకటి, పద్మము చక్కగా పుట్టినది, భవ అనగా జన్మ. రెండు, వేదముల నుండి జన్మించిన వేదలక్ష్మి. మూడు, పద్మములకు వేద పదములకు మూల కారణమైన జన్మలక్షణ శ్రీలక్ష్మి. నాలుగు, పద్మోద్భవుడనగా బ్రహ్మ, సరస్వతీదేవి పద్మోద్భవుని భార్య పద్మసంభవ.
మిరియాలు ఎలా ఉన్నాయో చెప్పనే లేదు.
ఐదు, ఉద్భవ క్షోభనో దేవ
బాగా దొరికాయి కదా.
ఉద్భవ సుందర సుందర విష్ణు సహస్రనామ స్తోత్రం. ఉత్కృష్ట భవ రామకృష్ణులుగా గొప్ప జన్మ గలవాడు. ఉద్ ఉద్యత భవ జన్మ లేనివాడు అని శంకర భాష్యం. ఏ ప్రపంచోత్పాదన కారణత్వాత్ ఉద్గతో భవ సంసారాధివ ఉద్భవ.
సాంబార్ బాగుందా?
బి ఉత్కృష్టం భవం జన్మ స్వేచ్ఛయా భజతి ఇది ఉద్గతం అపగతం జన్మాస్య సర్వకారణాధిత్వ త్వాధివా ఉద్భవ. శంకర భాష్యం. ప్రపంచోత్పత్తి ముఖ్య కారణమైనందున లేక విష్ణు వల్ల కానీ సంసారం నుండి కానీ జన్మించినందు వాడికి లేక జన్మించినందున లేక ఉత్కృష్టమైన జన్మ స్వేచ్ఛగా పొందువాడు గానను తనకు జన్మ లేనివాడు గాను ఉద్భవ అని విష్ణువునకు పేరు.
ఆడ మట్టి కొడుతోంది మందు. అది మాకు జావ రావాలండి.
మొగ్గ రూపంలో ఉన్న సర్వేశ్వరుడు పద్మముగాను జగత్పద్మముగాను ఆవిర్భవించడం వికసించిన వాడు.
జావ జావ కడిగి ఆరబోసా.
కానీ మొక్కల రూపంలో ఉన్న పరమేశ్వరుడు భూపాద ఉపదా ఉపాదాన కారణం. ముకులమనగా మొగ్గ, బ్రహ్మ అనే మొగ్గ భూమి అనే పద్మముగా వికసించిన వేదాంత శాస్త్ర వచనం కాన సర్వేశ్వరుడు పద్మోద్భవుడని ఆయన దయితే పద్మోద్భవ అని చెప్పబడు లక్ష్మి సహస్రాంబుజ రూఢ సుధ లలితా సహస్రం సహస్రం సహస్రపద్మనే సహస్రపాదమనే పద్మ. ఓం పద్మసుందర్యై నమ. నలభై ఐదు పద్మసుందరి. ఓం పద్మసుందర్యై నమః.